Hi friends, welcome back to Aha Oho Recipes. నేను మీ పరిమళ. ఈరోజు ఆహా ఓహో రెసిపీస్లో సమ్మర్ స్పెషల్ కటోరా పాయసాన్ని ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. వేసవిలో ఈ కటోరాన్ని తినడం వల్ల ఒంట్లో వేడి తగ్గి చలవ చేస్తుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల కిడ్నీలో స్టోన్స్ని బయటికి పంపేలా చేస్తుంది. ప్రివెంట్గా స్టోన్స్ రాకుండా కాపాడుతుంది. స్కిన్ గ్లోని పెంచి యాంటీ ఏజింగ్ కింద కూడా పనిచేస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా మంచిది. చాలా రకాల ఇన్ఫెక్షన్ నుంచి కాపాడుతుంది. మోకాళ్లలో గుజ్జును పెంచి కీళ్ల నొప్పులను తగ్గిస్తుంది. ఇంకా దీనివల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ కటోరా పాయసాన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 1 టేబుల్ స్పూన్ గోంద్ కటోరాని తీసుకోండి. దీన్నే Gond Katheera అని కూడా అంటారు. ఇది సూపర్ మార్కెట్స్లోనూ ఆన్లైన్లోనూ కూడా అవైలబుల్గా ఉంటుంది. కొన్ని రకాల ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో ఉపయోగించడం వల్ల ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా దొరుకుతుంది. పావు కేజీ తెచ్చిపెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది. గోందు కటోరాని 1 టేబుల్ స్పూన్ తీసుకుని ఒకసారి కడుక్కుని 300 ml వరకు నీళ్లు పోసుకుని రాత్రంతా కానీ 6 గంటలు కానీ నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న గోందు కటోరా 6 గంటల తరువాత నీటిని మొత్తం పీల్చేసి క్రిస్టల్స్ క్రిస్టల్స్గా క్రషడ్ ఐస్గా తయారవుతుంది. దీనిని ఓవర్ నైట్ లేదా 6 గంటలు నానబెట్టుకోండి. ఇప్పుడు పావు కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుని ఒకసారి వాష్ చేసుకుని గంట లేదా 2 గంటలు నానబెట్టుకోండి. మీరు లావు సగ్గుబియ్యమైనా వాడుకోవచ్చు లేదా నైలాన్ సగ్గుబియ్యమైనా వాడుకోవచ్చు. దీనిని ఒక్కసారి ఇలా వాష్ చేసేసుకుని పావు లీటర్ నీళ్లు పోసుకుని 2 గంటలు నానబెట్టుకోండి. ఈ సగ్గుబియ్యం కూడా వేసవికాలంలో చాలా చలవ చేస్తుంది. ఇప్పుడు ఈ గోందు Katheera ఎలా నానిందో చూద్దాం రండి. రాత్రంతా నానిన గోందు కటోరా క్రిస్టల్స్ క్రిస్టల్స్గా క్రషడ్ ఐస్గా ఎంత బాగా నానిందో. దీనిని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 3 నుంచి 4 రోజుల పాటు నిలవ ఉంటుంది. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలను కాచుకోండి. 2 గంటలు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మరొక్క పావు లీటర్ నీళ్లు పోసుకుని 5 నిమిషాలు ఉడికించుకోండి. నానబెట్టుకున్న సగ్గుబియ్యమే కాబట్టి 5 నిమిషాల్లో ఉడుకుతుంది. సగ్గుబియ్యం ఉడికే లోపల మన పాలు కూడా కాగుతాయి. సగ్గుబియ్యం ఉడికించుకునేటప్పుడు అర టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసి ఉడికించుకోవడం వల్ల సగ్గుబియ్యం త్వరగా ఉడుకుతాయి. అంతేకాకుండా తినేటప్పుడు ఆ నెయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. 5 నిమిషాల్లో సగ్గుబియ్యం పూర్తిగా ఉడుకుతాయి. ఇలా ట్రాన్స్పరెంట్గా వస్తే ఉడికినట్లే. ఇందులో కాచిపెట్టుకున్న హాఫ్ లీటర్ పాలను వేసుకోండి. పావు కప్పు సగ్గుబియ్యానికి హాఫ్ లీటర్ పాలు సరిగ్గా సరిపోతాయి. ఇలా పాలు పోసుకున్నాక మరొక్క 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సగ్గుబియ్యానికి పాల ఫ్లేవర్ కూడా పట్టి చాలా బాగుంటుంది. 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా చిటికెడు కుంకుమ పువ్వు వేసుకోండి. మీకు కుంకుమ పువ్వు అందుబాటులో ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కుంకుమ పువ్వు ఆప్షనల్ మాత్రమే.
లేకపోయినా కూడా ఈ పాయసం చాలా బాగుంటుంది. 5 నిమిషాలు పాలతో ఉడికించుకున్న తర్వాత హాఫ్ కప్పు పంచదార లేదా పటిక బెల్లం పొడి వేసుకోండి, లేదా బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. ఇలా పటిక బెల్లం పొడి వేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. మీరు బెల్లం వేసుకుంటే బెల్లం వేసుకోగానే స్టవ్ కట్టేసుకోండి. ఆ వేడికే బెల్లం కరుగుతుంది. ఎక్కువసేపు ఉంటే బెల్లం వేయడం వల్ల విరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఇందులో చిటికెడు యాలకుల పొడి వేసుకోండి. కుంకుమ పువ్వు వేసుకున్నప్పుడు యాలకుల పొడి చిటికెడు సరిపోతుంది. ఎందుకంటే యాలకుల ఫ్లేవర్ ఎక్కువైతే మనకి కుంకుమ పువ్వు ఫ్లేవర్ తెలియదు. మీరు సాఫ్రాన్ వేసుకోకపోతే కొంచెం యాలకుల పొడి ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ జీడిపప్పుని తక్కువ మంటపై వేయించుకోండి. తక్కువ మంటపై వేయించుకోవడం వల్ల లోపల నుంచి వేగి జీడిపప్పు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పాయసం పూర్తిగా చల్లారిన తరువాతే నానబెట్టుకున్న ఈ కఠోరాని వేసుకోండి. ఈ కఠోరాకి ఎటువంటి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఉండదు. కానీ ఎందులో వేసుకున్నా కూడా దాని ఫ్లేవర్ అడాప్ట్ చేసేసుకుంటుంది. దీనిని ఇలా పాయసంలోనే కాకుండా ఏదైనా ఫ్రూట్ జ్యూస్లో కానీ, నిమ్మరసంలో కానీ, మజ్జిగలో కానీ వేసుకుని తాగవచ్చు. ఏమీ లేకపోయినా కూడా మంచినీళ్ళలో కలుపుకునైనా తాగవచ్చు. అలా తీసుకున్నా కూడా ఒంట్లో వేడి తగ్గించి బాడీని కూల్ చేస్తుంది. అంతేకాకుండా చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇలా వేయించిన జీడిపప్పుతోనూ పిస్తా పలుకులతోనూ గార్నిష్ చేసుకుని కూల్గా సర్వ్ చేసుకోవడమే. మీరు ఈ కటోరా పాయసాన్ని స్పెషల్ అకేషన్స్కి చేయాలనుకుంటే తీపిని కొంచెం తగ్గించి కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి. టేస్ట్ మరింత ఎన్హాన్స్ అవుతుంది. నానబెట్టుకున్న గోందు కటోరా క్రిస్టల్స్ క్రిస్టల్స్గా క్రష్డ్ ఐస్గా ఉండడం వల్ల పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. ఈ గోందు కతీరాన్ని సమ్మర్లో వాడతారు. ఇదే విధంగా తుమ్మ చెట్టు జిగురు నుంచి వచ్చిన గోందుని శీతాకాలంలో వాడతారు. అది వేడి చేయడానికి ఉపయోగపడుతుంది. రెండూ ఒకేలా ఉంటాయి, మీరు చూసి తీసుకోండి. దీనిని గోందు Katheera అంటారు. తుమ్మ చెట్టు జిగురు నుంచి వచ్చింది గోంద్ అంటారు. తుమ్మ చెట్టు జిగురుతో లడ్డూలు చేస్తారు. అది వేడి చేస్తుంది. దానిని నీళ్ళలో వేసుకుంటే కరిగిపోతుంది తప్ప ఇలా జెల్లీలా ఫామ్ అవ్వదు. కటోరాని ప్రత్యేకంగా సమ్మర్లో వాడతారు. మీకు ఈ కటోరా పాయసం నచ్చినట్లయితే లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఆహా ఓహో రెసిపీస్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.